Hello everyone, ఈరోజైతే ఒక మంచి డెలీషియస్ మునక్కాయ మ్యాంగో మటన్ అనమాట. సో చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుందన్నమాట. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, తింటే కూడా అంతే టేస్టీగా ఉందండి. సో ఫస్ట్ దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఇందులోకి మేమైతే అలసంద వడలు కాంబినేషన్ చేసుకున్నాము, చాలా బాగుందన్నమాట. ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఫస్ట్ వచ్చేసి 400 గ్రామ్స్ మటన్ తీసుకున్నాము. అలాగే మునక్కాయలు 3, పులుపుకు సరిపడినంత మ్యాంగో, అలాగే పచ్చిమిరపకాయలు ఒక 5 తీసుకున్నాము. మటన్ వచ్చేసి 400 గ్రామ్స్. కుక్కర్ పెట్టేసుకొని స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసేసుకొని ఇందులోకి సరిపడినంత ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత మటన్ వేసుకుంటున్నాను. మటన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మటన్ని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అప్పుడే కర్రీకి చాలా టేస్టీనెస్ వస్తుంది. సో ఇలాగ మధ్య మధ్యలో నేను కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాను. దాదాపు ఒక 10 మినిట్స్ వరకు నేను మటన్ అయితే బాగా ఫ్రై చేసుకున్నాను. సో దీని తర్వాత వచ్చేసి సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కారం 3 స్పూన్లు వేసుకుంటున్నాను. కారం ఎక్కువ లేదనమాట, అందుకు కారం మీ రుచికి సరిపడా వేసుకోండి. ఈ కారం వచ్చేసి ఎక్కువ కారం లేదని 3 స్పూన్స్ వేసుకున్నాను. అలాగే పసుపు యాడ్ చేసుకున్నాను. ముక్కలు పట్టే విధంగా పసుపు, కారం, ఉప్పు మొత్తం అంతా వేసేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా కారం కూడా పచ్చి స్మెల్ వెళ్ళేంత వరకు 2-3 మినిట్స్ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే అడుగంటుతుందన్నమాట.
సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత 2-3 మినిట్స్ తర్వాత మసాలాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే కొత్తిమీర, లవంగము, చెక్క, కొబ్బరి, అల్లము, వెల్లుల్లిపాయ అన్నమాట. ఇవి వేసేసుకొని మిక్సీలో ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. సో దాన్ని ఇప్పుడు మనం ఈ ముక్కలు ఫ్రై అయిన తర్వాత మసాలా యాడ్ చేసేసుకొని ఈ మసాలాను కూడా కాసేపు ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మునక్కాయలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పులుపుకి సరిపడా మ్యాంగోని కూడా వేసేసుకోవాలి. ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత మసాలా వేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను ముక్కలు మునిగేంత వరకు. వాటర్ యాడ్ చేసేసుకొని ఇప్పుడైతే మటన్ని నేను 5 విజిల్స్ పెట్టుకుంటున్నాను. సో ఇలా 5 విజిల్స్ అయిన తర్వాత ఇందులోకి మనము మంటని సిమ్లో పెట్టేసుకొని ఇందులోకి మనము మునక్కాయల్ని అలాగే మ్యాంగో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని మొత్తం ఇలా కలుపుకుంటున్నాను. ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను ముక్కలు మునిగేంత వరకు. తర్వాత లాస్ట్లో వచ్చేసి మటన్ మసాలా యాడ్ చేసుకున్నాను. సో ఆల్రెడీ మనం 5 విజిల్స్ పెట్టాం కాబట్టి ఇప్పుడు ఎక్కువ విజిల్స్ పెట్టవలసిన అవసరం లేదు. సాల్ట్ సరిపడినంత వేసేసుకొని 1 విజిల్ పెట్టాను, ఎందుకంటే ఆల్రెడీ మటన్ ఉడికిపోయి ఉంటుంది. ఈ మ్యాంగో మునక్కాయలు వచ్చేసి 1 విజిల్కి ఉడికిపోతాయి. సో 1 విజిల్ పెట్టేసి తీసేసాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత మంచిగా వచ్చిందో. టేస్ట్ అయితే అద్భుత, అంత బాగుందన్నమాట టేస్ట్. ఎవ్రీ వీక్ మటన్ తినాలంటే ఎక్కువ ఫ్యాట్ అని తినలేము కదా. సో అలాంటప్పుడు ఇలా కాంబినేషన్గా మటన్తో పాటు ఏదో ఒకటి ఆలు కానీ లేదంటే మునక్కాయలు కానీ మ్యాంగో కానీ మునక్కాయ కానీ ఆలు కానీ ఏదో ఒకటి కాంబినేషన్గా ఇలా మటన్లోకి వేసుకొని తింటే మనకి ఫ్యాట్నెస్ అనేది అంత తెలియదు అనమాట. ఫ్యాట్ ఎక్కువ రాదు మటన్తో పాటు కలిపి వండుకుంటే. సో మేమైతే ఇందులోకి అలసందల వడలు కాంబినేషన్ చేసుకున్నాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా like, share, comment and subscribe for more.